Hello guys, welcome back to my channel. మనం వినాయకుడికి velakkaya అనేది పెడతాం కదా, ఇటువంటి velakkaya తోటి మంచి రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో టేస్టీగా ఈ వీడియోలో అయితే చూద్దాం. అంతకంటే ముందు ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను వెలక్కాయని తీసుకున్నాను. ఇది కాయ అండి, పండు కాదు. పండు అనేది పచ్చడికి పనికిరాదు. కాయ అయితే గట్టిగా ఉంటుంది. దీన్ని అయితే పగలకొట్టేసుకొని ఇలా 2 పార్ట్స్గా చేసుకున్నామంటే లోపల ఉంది కదా, ఇలా ఉండాలన్నమాట. ఇది కాయ అన్నమాట. ఇప్పుడైతే నేను 2 కాయలను అయితే తీసుకొని రెండింటిని పగలకొట్టేసి అయితే పక్కన పెట్టుకున్నాను. లోపల ఉన్నటువంటి గింజలను అయితే తీసుకోవాలి. నేను ఒక ప్లేట్లోకి స్పూన్ సహాయంతో అయితే మొత్తం తీసుకుంటున్నాను. కొంచెం గట్టిగా ఉంటుంది తీసేటప్పుడు, అయినా సరే ఇలా స్పూన్తో తీసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. చూశారు కదా, లోపల ఉన్నటువంటి దాన్ని మొత్తాన్ని అయితే ప్లేట్లోకి తీసుకున్నాను. ఇలా ఉంటుందన్నమాట లోపల ఉన్నటువంటి గుజ్జు అనేది. ఇదైతే మొత్తం తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే పచ్చడి చేసుకోవడానికి ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మెంతుల్ని, అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను వేసుకొని జస్ట్ అలా చిటపటనేలాగా వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలను కూడా వేసుకున్నాను. ఇవి వేసుకొని జస్ట్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అవి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పును వేసుకున్నాను. మినప్పప్పు లేదు అంటే నువ్వులనైనా యాడ్ చేసుకోవచ్చు. నేను మినప్పప్పునైతే తీసుకున్నాను. ఇవన్నీ వేసుకొని జస్ట్ అలా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలను కూడా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇప్పుడు 6-7 ఎండుమిరపకాయలను అయితే తీసుకోవాలి. ఈ velakkaya అనేది మనకి వగరు పులుపు అలా ఉంటుంది కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువ పడుతుంది. అందుకని నేను ఒక 7 ఎండుమిరపకాయలు అలానే ఒక 3 పచ్చిమిర్చిని కూడా తీసుకున్నాను. పచ్చిమిర్చిని ఇలా తుంపి వేసుకోవాలండి, లేదంటే పైన పడతాయి అన్నమాట, పేలుతాయి అవి. ఇకైతే అవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ప్లేట్లోకి అయితే వేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా మొత్తాన్ని ప్లేట్లోకి అయితే వేసుకొని రోల్లో వేసుకొని దంచుకోవాలి. ఇలా బాగా శుభ్రం చేసిన రోలుని తీసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే వేసుకొని దంచుకోవాలి. మీ దగ్గర రోల్ లేదు అనుకుంటే మిక్సీ తీసుకొని మిక్సీ అయినా చేసుకోవచ్చు. కానీ మిక్సీలో వేస్తే రోల్లో వేసిన టేస్ట్ రాదండి. రోల్లో వేసి దంచిన చాలా టేస్ట్. ఇక దాంట్లోకి మనం ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలానే కొంచెం బెల్లం ముక్కను వేసుకుందాము. టేస్ట్ అనేది బ్యాలెన్స్ చేస్తుంది బెల్లం ముక్క వేయడం వల్ల. మనకి velakkaya అనేది కొంచెం వగరు పులుపుగా ఉంటుంది కదా, సో అందుకని మనం చింతపండుని యాడ్ చేసుకోవట్లేదు. బెల్లం ముక్క వేయడం వల్ల ఏంటంటే మొత్తం టేస్ట్ అనేది మార్చేస్తుంది.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా దంచుకున్నామంటే సరిపోతుంది. కచ్చా పచ్చా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, మధ్య మధ్యలో ఇలా స్పూన్తో అనుకుంటూ దంచుకుంటే బాగా మెదిగిపోతుంది అనమాట త్వరగా. ఇలా వస్తే సరిపోతుంది. ఇక ఈ స్టేజ్లో మనం ముందుగా పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, అదేనండి velakkaya గుజ్జు అనేది. దీన్నైతే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బాగా స్మాష్ చేసినట్లు మెదుపుకోవాలి, అదే దంచుకోవాలి. మీరు మొత్తం ప్రాసెస్ మిక్సీలో చేసుకున్నా పర్లేదు, కానీ ఇలా దంచుకుంటే మనకి రోటి పచ్చడి టేస్ట్ అనేది ఇంకా పెరిగిపోతుంది. ఇలా మొత్తం యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని మళ్ళీ దంచుకోవాలి. కొంచెం కచ్చాపచ్చాగే దంచుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఇలా ఉంటేనే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువ డేస్ కూడా స్టోర్ చేసుకోవచ్చు. దీంట్లో నీళ్ళు అనేది అస్సలు యాడ్ చేయకూడదండి, పచ్చడి అనేది చెడిపోతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇక ఈ పచ్చడికైతే మనం పోపునైతే ప్రిపేర్ చేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని అదే ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ఆవాలను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకొని ఈ రెండు కొంచెం చిటపటనిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చెనగ బ్యాళ్ళు, అలానే 1 టేబుల్ స్పూన్ దాకా మినపప్పును కూడా వేసుకొని జస్ట్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంగువను కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పోపు అనేది. తర్వాత ఒక రెండే రెండు ఎండు మిరపకాయలు వేసి గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా పక్కకు తీసి పెట్టుకున్నాం కదా పచ్చడి అనేది, ఇప్పుడు దీంట్లో కలుపుకొని బాగా నూనె అనేది దానికి పట్టేలాగా మీడియం ఫ్లేమ్లోనే చేయాలన్నమాట. స్టవ్ జాగ్రత్తగా చూసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే పచ్చడి అనేది మాడిపోతుంది. ఇక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చడిని కనుక మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామంటే టేస్ట్ అనేది అద్దిరిపోద్ది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇక అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.